Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తూ కీలక నిర్ణయం అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇక ప్రతి రైతు ఖాతాలలో రుణమాఫీ నిధులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే ప్రతి రైతు కూడా ఈ పనులు అనేది కూడా సకాలంలో కంప్లీట్ చేయాలని, అంతేకాకుండా అర్హత పొందడానికి ఖచ్చితంగా తగిన అర్హతలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా ఇస్తూనే వస్తుంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేయబోతున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక అప్డేట్ అనేది కూడా తీసుకొచ్చింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొంది ఉండాలని, ఆ డబ్బులు అనేది కూడా దాదాపుగా రెండు లక్షల లోపల మాత్రమే నిధులు అనేది కూడా ప్రతి రైతు పొంది ఉండాలని, తీసుకున్నటువంటి అప్పుకు తగిన వ్యవధిలో రుణం అనేది కూడా చెల్లిస్తూ, అంటే వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ ఉండాలని, వడ్డీ చెల్లిస్తున్నటువంటి అప్పటికి కూడా వాటికి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. ఇక నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా తగిన ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలి. వీటితో పాటుగా కొన్ని పనులు అనేది కూడా పూర్తి చేసి ఉండాలి. పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క రైతుల పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు చేయించుకొని ఉండాలి. బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. అలాగే భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకొని ఉండాలి. ఒకవేళ ఏమైనా భూమి వివరాలు ఆన్లైన్లో నమోదు కానట్లయితే వెంటనే కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి కేంద్రాలని సంప్రదిస్తే అక్కడ మీకు భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేస్తారు. లేదా మీ విఆర్ఓ రైతు భరోసా కేంద్రాల్లో విఆర్ఓని సంప్రదిస్తే మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఎన్ని ఎకరాలు ఉంది, ఏమి అనేసి, మెట్ట ఎంత, మాగాణి ఎంత, సాగు చేసుకునే భూములు ఎంత అనేసి అని అక్కడ ఆన్లైన్ చేయడం జరుగుతుంది. అలా ఆన్లైన్ చేసుకుని మీ యొక్క వేసిన పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది కూడా చేయించుకుంటే ఇన్సూరెన్స్ పాలసీ అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు చేయించుకోవాలి. ఇలా చేసుకున్న రైతులకు డబ్బులు అనేది కూడా రుణమాఫీ లక్ష రూపాయల వరకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇక అప్డేట్ అనేది కూడా ఇస్తున్నారు. కానీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలైన తర్వాత నేరుగా రైతుల ఖాతాలలో రుణమాఫీ నిధులు జమ చేసే అవకాశం ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.